కృష్ణా జిల్లా ఉయ్యూరు పట్టణంలోని విజయదుర్గ ఎలక్ట్రిక్ షాప్లో రాత్రి సమయంలో గుర్తు తెలియని వ్యక్తులు తాళాలు పగలగొట్టి దొంగతనానికి పాల్పడ్డారు. వారం రోజుల నుంచి సీసీ కెమెరా పనిచేయని సమయంలో జరిగిన సంఘటనలో ఐదు వేల రూపాయల క్యాష్, రెండు లక్షల రూపాయలు విలువ చేసే కాపర్ కాయలు దొంగతనం జరిగిందని షాప్ యజమాని తెలిపారు. సమాచారం తెలుసుకున్న ఉయ్యూరు పట్టణ పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని జరిగిన సంఘటనపై దర్యాప్తు చేపట్టారు.